హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel MS foods. ఈరోజు మనం ఇవి హోటల్ స్టైల్లో ఉండే చాలా టేస్టీగా ఉండే ఇవి మైసూర్ బోండా. చాలామందికి రౌండ్గా షేపులుగా రావు, లోపల పిండి ఉడకకుండా ఉంటుందండి. నేను చెప్పే ట్రిప్స్ తోటి ఫాలో అయ్యి ఇలా చేసుకోండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. హోటల్లో లాగా రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి, ఇవన్నీ ట్రిప్స్ పాటిస్తూ నేను చెప్పే విధంగా ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. నేను చెప్పే ట్రిప్స్ని ఫాలో అవుతూ ఎలా చేయాలో చూద్దాం. ఈ పల్లీల చట్నీ ఒకటి చేశాను, శనగల చట్నీ చేశానండి. చట్నీల్లో బాగా టేస్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇలాగే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో పెడతాను, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని పుల్లగా ఉండే ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. పుల్లగా ఉండే పెరుగే తీసుకోవాలి. ఇలా బాగా పెరుగు బాగా అంతా కలిసిపోయి వచ్చేలాగా తిప్పుకోవాలి. మొత్తం స్పూన్తో రాకపోతే ఇలా కవంతో మజ్జిగలాగా చిలికితే మొత్తం చిక్కబడిపోతుంది,
క్రీమ్ లాగా వస్తుందండి.
ఇలా చేసుకోండి. చూడు, ఇలా రావాలండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చి ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ గంట ఆయిల్ కూడా వేసుకొని దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకే షేప్లో ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇది కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోయి కొంచెం బుడకల్లాగా వస్తాయి చూడండి. ఇదే ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి. ఇలా మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండి వాడుకున్నా పర్వాలేదు. హెల్దీ ఫుడ్ కావాలనుకునే వాళ్ళు గోధుమ పిండితో కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వేడి వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి వాటర్ పోస్తే పిండి తొందరగా పులిసి బోండా పర్ఫెక్ట్గా వస్తుందండి.
పిండిని ఇలా 10 మినిట్స్ బీట్ చేయాలి. ఇలా పిండి సాగుతూ ఉంటే బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి కలుపుకునే దాంట్లోనే దాని స్ట్రక్చర్ కానీ దాని టేస్ట్ కానీ ఉంటుందండి. ఇలా బాగా 10 మినిట్స్ చేస్తూ ఉండాలి. వాటర్ సరిపోకపోతే కొంచెం వేడి వాటర్ పోసుకొని ఇంకా బాగా బీట్ చేయాలి. పైనుంచి కిందకి ఇలా కొడుతూ 10 మినిట్స్ బాగా బీట్ చేయాలండి. ఇది బాగా సాగుతూ ఉండేలాగా అవుతుంది, అంతవరకు బీట్ చేస్తూ ఉండాలి. ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా పైనుంచి కిందకి బీట్ చేస్తూ ఉండాలండి. మీకు టైం లేకపోతే 5 మినిట్స్ అయినా ఇలా బీట్ చేయాలి. లేదనుకుంటే నైట్ ఇలా మొత్తం కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో బోండాలు వేసేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్పు కరివేపాకు సన్నగా కట్ చేసి పచ్చిమిర్చి ఒక హాఫ్ కప్పు, అల్లం తురిగిన అల్లము ఒక స్పూను, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి.
ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇది ఒక గంట అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి బాగా నాననివ్వాలి.
స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఆయిల్ పోసి బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పిండి మనకి చేతికి అంటుకోకుండా వాటర్లో కొంచెం తడుపుకుంటూ ఇలా చిన్నగా వేసుకుంటూ ఉండాలి.
అని బురుని.
ఈ బోండాలు కాగే కొంది పైకి ఇలా తేలుతూ వస్తాయండి. ఎలా వేసినా కానీ ఇవి రౌండ్ షేప్లో వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వచ్చేసినాయి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో ఉండే ఈ బోండాలు ఎంజాయ్ చేస్తూ తినచ్చు.
మళ్ళీ ఇంకొకసారి మొత్తం పిండిని ఇలా బోండాలు వేసేసుకోవాలి. ఇది ఇందులో ఆయిల్ కొంచెం పీల్చుంటుంది కదండి, టిష్యూ పేపర్ మీద ఇలా బోండాలు వేసేసుకోవాలి. ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. ఇలా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను. పైన ఇలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇదే విధంగా అన్ని పిండిని మొత్తాన్ని ఇలా బోండాలుగా వేసేసుకోవటమేనండి. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ సాయంత్రం స్నాక్స్కి కానీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఇది పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టండి. ఏ చట్నీలకైనా బాగుంటాయండి. మీకు ఇష్టం వచ్చిన చట్నీలో ఎంజాయ్ చేస్తూ తినండి. నేను పల్లీల చట్నీ, శనగల చట్నీ చేశాను. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.